Hit you like a force when you draw near. You won't see it coming. Bang.
మనమైతే ఈరోజు స్ప్రే చేయడానికి మనం కైల్లోకి అయితే వెళ్తున్నాం అనమాట. మన సామాగ్రి మొత్తం తీసుకొని అయితే వచ్చేస్తున్నాం. మనమైతే ఫైనల్గా కైల్లోకి అయితే వచ్చేస్తున్నాం అనమాట. ఈరోజు మనం మన వెయ్యిన్ని పదులకి ఎన్ని తీసేస్తుంది కాబట్టి మనమైతే ఇప్పుడు స్ప్రే చేయాలన్నమాట. షైనింగ్కి నల్లనొక్కు రాకుండా, తెగుళ్ళు, మెడవిరుపులు, కుళ్ళు తెగుళ్ళు ఇలాంటివి ఏమీ రాకుండా. సో ఇప్పుడైతే మనం ఏమేమి కొడుతున్నాం అయితే చూద్దాం అనమాట. ఫస్ట్గా మనం <clears throat> దాన్ని ఇదైతే కొడుతున్నాం, ఫంగస్ సైడ్ అనమాట. ఎస్సీది జయలక్ష్మి వాడిది ప్రూడెంట్ అని ఆక్సోస్ట్రోబిన్ వచ్చి 11%, టిబుకోజోల్ వచ్చి 18.3 SC అనమాట. సో ఈ రెండు మిక్స్ చేసి అయితే మనం ఈరోజు అయితే నల్లకి మన ఒడ్లు షైనింగ్ వచ్చేదానికి, ప్లస్ బరువు వచ్చేదానికి, మెడ విరుపు కానీ, అగ్గి తెగుళ్ళు కానీ, తెల్ల తెగుళ్ళు ఇలాంటి ఏమున్నా పోయేదానికి దీన్ని అయితే యూజ్ చేస్తున్నాం అనమాట. రెండోది వచ్చేసి మనం ఇది ఫెండాల్ 50 అనమాట. ఇది పినోతోట్ 50% ఈసీ అనమాట, ఇంజెక్షన్ కోసం అనమాట. సో ఇవి వచ్చేసి ఇదిగోండి, ఇలాంటి రెక్క పురుగులు ఉన్నా, ఏరులో నుంచి పురుగులు వచ్చినా, ఇలాంటి బొద్దింకలు, సో ఇలాంటి ఏదన్నా ఉన్న వాటికైతే మనం ఈ ఫెండ్ 15 అయితే యూజ్ చేస్తున్నాం అనమాట. ఇది భాస్కర అగ్రో కెమికల్స్ నుంచి మ్యానుఫ్యాక్చరింగ్ అయితే వచ్చిందనమాట. మనమైతే ఈ రెండింటిని అయితే యూజ్ చేసి ఈరోజు అయితే స్ప్రే చేయడం అయితే జరుగుతుందన్నమాట. మొదటగా మనం వీటిని అయితే మందుల్ని మిక్స్ చేసుకుందాము. మొత్తం ఎకరాకి 8 ట్యాంకుల లెక్కనైతే మనం అయితే కొట్టిస్తున్నాము. సో మొత్తం 24 ట్యాంకులు అయితే మనం ఈరోజు అయితే 3 ఎకరాలకి కొట్టియడం అయితే జరుగుతుందన్నమాట. ఫస్ట్గా మన మందులను అయితే మిక్స్ చేసుకుందాం. మనమైతే రెండు మందులు అయితే మిక్స్ చేసుకొని ఒక గ్లాస్ అది, ఒక గ్లాస్ ఇది లెక్కనైతే మనమైతే <clears throat> పోసి అయితే మనం కొట్టేస్తున్నాం అనమాట.
అబ్బా అన్న యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాడయ్యా. మొన్న కూడా నా ఫోటో దిగుతున్నాడు.
ఫైనల్గా మందైతే ఆల్మోస్ట్ ఎన్ని అయితే తీసేస్తుందన్నమాట. ఇదండి ప్రజెంట్ మన వెయ్యిన్ని పొదులు ఎన్ను తీసేస్తుందన్నమాట. సో ఇదో ఈ విధంగా తెల్లగా పోతుంది కదా, సో ఇదిగోండి ఈ తెల్లగా పోతుంది కదా, దీనికోసం అయితే మనం ఇప్పుడు ప్రూడెంట్ అనే దాన్ని షైనింగ్కి నల్లకి ఇట్లా మెడ విరుపులు ఏమీ రాకుండా అయితే మనం అయితే కొడుతున్నాం అన్నమాట. సో ఇప్పుడైతే మనం ఈ కొట్టేదానికి రిజల్ట్ మంచిగా అయితే వస్తుంది. సో అక్కడక్కడ అగ్గి తెగులు కూడా పడింది అనమాట మన దానికి. అన్నిటికీ మనమైతే యూజ్ అయ్యేలా ముందైతే కొడుతున్నాం అనమాట. ఇప్పుడు ఈ మందు ఈ రెండు రకాలు కొట్టాం కాబట్టి ఇది 4-5 డేస్కి మన రిజల్ట్ ఏ విధంగా ఉంది ఏందనేది అయితే చూపిస్తుంది అనమాట. సో ప్రజెంట్ మనం కొట్టిన దానికి ఫలితం అనేది మనం అయితే ఇంకా వెయిట్ చేయాలా. సో ఈ టైంలో ఇలాంటి తెగుళ్ళు పడినాయి అంటే మనకి చాలా ఇబ్బంది కూడా అవ్వద్దు అనమాట. సో ఏ ఇబ్బందులైనా ఏమైనా మనమైతే ఫైనల్గా నిలబడి ఉంటాం కాబట్టి మనల్ని raitulu అన్నారు. సో మనమైతే ఏం చేయలేము. సో అసలు ఇప్పుడు మనం కొట్టిన దానికి రిజల్ట్ ఏ విధంగా ఉంది ఏంటి అనేది మనమైతే వెయిట్ చేద్దాం అన్నమాట. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను అనమాట. నచ్చితే ప్రతి ఒక్క రైతు ఎక్కడ వరకు నా వీడియో వచ్చిందో ఒక కామెంట్ కూడా చేయండి. సో నా వీడియో ఇక్కడ దాకా వెళ్ళిందా అన్నట్టుగా నేను కూడా ఆనందపడతాను అనమాట. సో దయచేసి రైతులను అయితే ఎంకరేజ్ చేయండి. డిస్ఎంకరేజ్ చేయకపోయినా పర్లేదు, సో ఎంకరేజ్ అయితే చేయండి. ఎందుకంటే రైతుకి మీరు ఎంత ఎంకరేజ్ చేస్తే అంత వ్యవసాయం అనేది చేస్తారనమాట. సో ఈ వ్యవసాయం వాల్యూ అనేది మనకి ఇంకొక 5 నుంచి 10 ఇయర్స్లో బాగా అయితే అర్థం అవుతుంది అనమాట. ఈ వీడియో అందరికీ నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై జవాన్, జై కిసాన్.